విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన బొబ్బిలి నియోజకవర్గ ఎమ్మెల్యే బేబీ నాయన అనంతరం పల్లె వెలుగు బస్సులో మహిళలతో కలిసి ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీ నాయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకంలో మరో హామీని నెరవేర్చమని మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బుడా chairman Tentu Lakshman Naidu, municipal chairman Rambarki Sarath Babu, town president Gambali Srinivasarao, Janasena incharge Girada Appalaswamy, B J P నాయకులు మరిసర్ల రామారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆధార్ కార్డులు తెచ్చారా?
సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా మరొక పెద్ద ముందడుగు ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఇవాళ స్త్రీ శక్తి పథకం రాష్ట్రంలో ఎక్కడైనా ఏ ప్రాంతానికైనా ఐదు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రవేశపెట్టి ఉచితంగా ప్రయాణించే పథకం ఇవాళ బొబ్బిలిలో నా చేతుల మీదుగా, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే గారు తెంటు లక్ష్మీనాయుడు గారు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళల యొక్క సమక్షంలో మరి ప్రారంభించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అనేక మంది మహిళలతో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. అందరు కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు కిందట ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో రాష్ట్ర ఖజానాను పూర్తిగా లూటీ చేసిన, పూర్తిగా అస్తవ్యస్తం చేసిన ఒక సమర్థుడు ముఖ్యమంత్రిగా ఉంటే పాలన ఏ విధంగా ఉంటుందో ఇవాళ మనం చూస్తున్నాం. సంపదను సృష్టించి రాష్ట్ర ప్రజలకి ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మరి ఇచ్చినటువంటి హామీ, ప్రతి ఒక్క హామీ, పెన్షన్ పెంపుదల అవనివ్వండి, అన్నదాత సుఖీబాబా అవనివ్వండి, అదేవిధంగా తల్లికి వందనం అవనివ్వండి, ఇవాళ స్త్రీ శక్తి నిజంగా ఇది ఒక చారిత్రాత్మక పాలనగా మన దేశ విదేశాల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేరు తెచ్చుకుంటుందని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అదృష్టం కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్త్రీశక్తి పథకంలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలుసు, సూపర్ సిక్స్లో భాగంగా ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది. మహిళలందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా బస్సుల్లో ఉచిత ప్రయాణం చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అంచనాలకి భిన్నంగా రాష్ట్రం అంతా కూడా ఉచితంగా మహిళలు ప్రయాణించే సౌకర్యం కల్పిస్తున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడ అమల్లో ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నటువంటి అపోజిషన్ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ తలలు ఎక్కడ పెట్టుకోవాలో మీరే ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో స్త్రీ అభ్యుదయానికి, స్త్రీ డెవలప్మెంట్కి కారణమైనటువంటి తల్లి వందనం అయితేనేమి, దీపం పథకం అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది, చేసింది. సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు నిర్ణీత ప్రకారంగా స్త్రీకు ఎంత విలువ ఇవ్వాలి, స్త్రీకి ఎంత అభ్యుదయం కల్పించాలనే దృష్టిలో వాళ్ళు ఉన్నత స్థాయినిచ్చి ఈరోజు మనం నిరూపించుకోగలుగుతున్నాం. కాబట్టి తల్లులారా, మీరే కాదు, మీ పిల్లలు, మీ పాపలు అందరూ ఈ బస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. మీరు ఈ ప్రభుత్వానికి మరవకండి అని చెప్తూ మీకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఇంతలో సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఈ స్త్రీశక్తి పథకం అనేటువంటిది ఈరోజు లాంఛనంగా ఎమ్మెల్యే గారు ప్రారంభించారు. ఈ ఈ పథకం వల్ల ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలకి చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. గ్రామీణ ప్రాంతంలో పండించినటువంటి పంటలను, అంటే కూరగాయలు, ఇలాంటి పళ్ళు, కాయలు ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ కోసమే చాలా ఇబ్బంది పడతారు అనమాట. అది మార్కెట్కి తరలించాలంటే చాలా ఇబ్బంది. ఈరోజు ఫ్రీగా ఆ మార్కెట్కి తెచ్చుకోవడం వల్ల ఆ డబ్బులల్లో కూడా వాళ్ళకి మిగిలి అంటే ఖర్చులు చాలా తగ్గించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే టౌన్లో ఉండేవాళ్ళు చిన్న సన్నకారు చిన్న చిన్న కంపెనీలు పెట్టుకొని ఉంటారు, రకరకాల ఇవి. వాళ్ళు పెద్ద టౌన్లకి వెళ్ళి అమ్మితే కానీ అవ్వదు. ఒకప్పుడు ఇది తీసుకెళ్ళి ఇదంతా తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి అమ్మాలంటే ఈ ఛార్జీలు ఇవన్నీ తడుపుమప్పుడు అయ్యి వాళ్ళు చాలా ఇబ్బందులు పడేవారు. ఈ పథకం ద్వారా మహిళలందరూ కూడా ఆర్థిక స్వాతంత్రం పొందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ పథకాన్ని అమలు అవుతాయో అవదా అనే రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తున్నందుకు మన ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.